Nizamabad నగరంలో ఉన్నటువంటి జీజీ కళాశాల మైదానంలో ప్రజా ఆశీర్వాద సభకు సంబంధించినటువంటి సభా కార్యక్రమము గులాబీ దళమైనటువంటి కేసీఆర్ మరి కాసేపట్లో ఈ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఇప్పటికే పార్టీ అభిమానులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటికే ముక్కుమ్మడిగా కూడా ప్రజలందరూ కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. మొత్తం కూడా జీజీ కళాశాల ప్రాంగణము అలాగే ఆ చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా రద్దీగా మారినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎప్పుడెప్పుడు కేసీఆర్ వస్తారా, ఆయన ఏం మాట్లాడతారా అనేది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి మనం విజువల్స్లో పరీక్షిద్దాము. మొత్తం కూడా ఏదైతే కనుక ఈ సభాస్థలికి సంబంధించినటువంటి రోడ్లు ఉన్నాయో ఇప్పటికే గులాబీమయమైపోయింది అనేసి చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా పోలీసు పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. ప్రధానంగా కూడా మనకి ఏదైతే బ్లాక్ కలర్ మార్క్ కనపడుతుందో వచ్చినటువంటి హెలికాప్టర్ ఇక్కడే ల్యాండ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ నుంచి నేరుగా కూడా సభాస్థలికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సో నేరుగా కూడా ఎప్పుడైతే ఇక్కడ హెలికాప్టర్ ల్యాండ్ అవుతుందో ల్యాండ్ అవ్వగానే ఇమీడియట్లీ కూడా సభాస్థలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా పకడ్బందీ ఏర్పాట్లను కూడా చేసి ఉన్నారు. అలాగే నాకు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే కనుక ఎక్కడికక్కడ టూ వీలర్ ఒక సైడు, అలాగే ఫోర్ వీలర్ ఒక సైడు, ఎక్కడికక్కడ కూడా పార్కింగ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ వైపు చూసినా కూడా పోలీస్ కనుసంధానాల్లోనే ఈ అన్నీ కూడా కొనసాగుతున్నాయి అనేది మనం చూడుకోవచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా ఎక్కడికక్కడ కూడా కట్టుదిట్టంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. అలాగే మరోవైపు చూస్తే ఈ సభాస్థలికి నాలుగు వైపులా కూడా మొత్తానికి పబ్లిక్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ, అలాగే ఎక్కడికక్కడ కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. డీసీఎంల్లో పబ్లిక్ గ్యాదర్ చేస్తూ ఉన్నారు. అలాగే చిన్న చిన్న వెహికల్స్లో కూడా పబ్లిక్ ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం కూడా రోడ్లన్నీ కూడా పబ్లిక్తో రద్దీగా మారినటువంటి పరిస్థితి. అలాగే మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా గులాబీమయమైనటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అలాగే పోలీసు వాళ్ళు ఒకవైపు ట్రాఫిక్ కానివ్వండి, మరోవైపు పోలీస్ సిబ్బంది కానివ్వండి, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎక్కడికక్కడ కూడా రూట్ని డివైడ్ చేయడం జరిగింది. అలాంటి విజువల్స్ని మనం చూస్తూ ఉన్నాము. అలాగే మొత్తానికి కూడా లోపలికి ఎంట్రీ అయ్యేటువంటి పరిస్థితుల్లో పబ్లిక్కి మొత్తం కూడా మూడు వేవ్స్ని ఏర్పాటు చేసి ఉన్నారు. మెయిన్ వే ఏదైతే ఉందో మే వేకి సంబంధించి డైరెక్ట్గా కూడా మనకి ల్యాండ్ మార్క్ ఏదైతే కనపడుతుందో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే మార్క్, సో ఆ ల్యాండ్ మార్క్ కార్డ్నే హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది. డైరెక్ట్గా కూడా కేసీఆర్కి సంబంధించినటువంటి వెహికల్స్ ప్రత్యేకంగా కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. విజువల్స్ని మనం చూస్తున్నాం. ఆ వెహికల్లోనే డైరెక్ట్గా కూడా సభాస్థలికి ఆ వెహికల్లో సి సీఎం కేసీఆర్ అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తానికి ప్రజలైతే కనుక తండోపతండాలుగా కూడా కేసీఆర్ యొక్క సభను విజయ విజయవంతం చేయడానికి నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మూడోసారి పోటీ చేస్తూ ఉన్నారో ఆ అభ్యర్థి గెలుపుకి మొత్తానికైతే ఒక మైలేజ్ అయితే మనకు కనపడుతుంది. ఈసారి కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగుకి సంబంధించి కానీ, రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి కానీ, అలాగే మూడో విడత రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి చూసినట్లయితే కనుక మరొక దఫా కూడా బిగాల గణేష్ గుప్తా గారిని గెలిపించుకోవాలి అనేది మాత్రం పూర్తిగా కూడా మనకు కనపడుతుంది. ఆ విధంగానే తండోపతండాలుగా ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు. మన కనప విజువల్స్లో మనం చూస్తే కనుక మహిళా మనులు ఎక్కువ సంఖ్యలో కూడా మనకు కనపడుతున్నారు. ఏ రోడ్డుకి ఏ వైపులా చూసినా కూడా బస్సెస్లో కానివ్వండి, డీసీఎంలో కానివ్వండి, ప్రజలు తరలి వస్తున్నారు. దాదాపు అన్ని డివిజన్లో ఉన్నటువంటి పార్టీ యొక్క కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ మీద అభిమానం ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ఈ యొక్క సభకు, ప్రజా ఆశీర్వాద సభకు వచ్చేటువంటి పరిస్థితులు మనకు కనపడుతూ ఉన్నాయి. ప్రధానంగా కూడా మనం విజువల్స్లో చూసినట్లయితే కనుక మూడు చెకింగ్ పాయింట్స్ని మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. వచ్చేటువంటి పబ్లిక్ని మూడు వైపులుగా కూడా పంపిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం. మెయిన్గా కూడా ప్రతి డివిజన్ నుంచి వచ్చేటువంటి పబ్లిక్ అందరూ కూడా వారి వారి డివిజన్ల నుంచి ఉన్నటువంటి పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ నాయకులకి సంబంధించి మొత్తం కూడా బ్యాండ్ మేళాలతో కూడా వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అలాగే ఏదైతే వెహికల్స్లో వచ్చారో లాంగ్ నుంచి ఆ వెహికల్స్ అన్నీ కూడా మనకి విజువల్స్లో చూస్తున్నాం. బస్సుల రూపంలో వాళ్ళందరూ కూడా బస్సుల్లో ఎక్కి రావడం జరిగింది. బస్సులన్నీ కూడా డీసీఎంలు అన్నీ కూడా వన్ సైడ్ పార్కింగ్ చేసిన తర్వాత బస్సులు దిగేసి పబ్లిక్ అందరూ కూడా సభా స్థలానికి చేరుకుంటున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. అసలు జన రద్దీ ఎక్కువ కూడా మనకు కనపడుతోంది. సో ఇలాంటి విశేషమైనటువంటి స్పందన ఈ యొక్క ప్రజా ఆశీర్వాద సభకి మనకి కనపడుతున్నటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో నిజామాబాద్ అర్బన్లో ఉన్నటువంటి జీజీ కాలేజ్ ప్రాంగణానికి సీఎం కేసీఆర్ గులాబీ అధిపతి మరి కాసేపట్లో ఇక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. ఏ వైపుగా వెళ్ళినా కూడా ప్రజల యొక్క రద్దీ అనేది మనకి పూర్తిగా కూడా విజువల్స్లో మనకు కనపడుతుంది. సో ఈ ప్రజా ఆశీర్వాద సభ మనం రోడ్ల మీద కిక్కిరిసినటువంటి కనపడుతున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ యొక్క సభ కూడా విజయవంతమైంది అనేసి మొదట్లోనే మనం అనుకోవచ్చు. మరి కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నాడు, మరి అభ్యర్థిని బలపరిచేందుకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నాడు కేసీఆర్ అనేది వినడానికి ప్రజలందరూ కూడా ఆతృతగా ఈ యొక్క సభా కార్యక్రమానికి చేరుకోబోతున్నారు. దానికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే కనుక వృద్ధుల సంఖ్య కూడా మనకి ఎక్కువనే కనపడుతుంది, యూత్ సంఖ్య ఎక్కువ కనపడుతుంది, ప్రజలు ఎక్కువగా కనపడుతున్నారు, మహిళల సంఖ్య కూడా మనకి భారీ ఎత్తులో కూడా కనపడుతుంది. మొత్తానికి ఈ యొక్క ప్రజా ఆశీర్వాద సభ ఏదైతే కనుక మార్నింగ్ బోధన్కి వెళ్ళడం జరిగింది. బోధన్ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో షకీల్, అలాగే నిజామాబాద్ అర్బన్కి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బిగాల గణేష్ గుప్తా కూడా భారీ మెజార్టీతో గెలిపించే విధంగా కూడా ఈ ప్రజా ఆశీర్వాద సభని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రజలు మొత్తం కూడా తండోపతండాలుగా కదిలి వస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం.